అలా అమ్మఒడి అన్నారు, అదన్నారు, ఇదన్నారు, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది అని. రామానాయుడు కాదు, రామానాయుడు. డ్రామాలు ఆడటం బాగా తెలుసు. కాజా పూతరేకలు తీసుకురామని వాలంటీర్స్ కి మీకు వచ్చేస్తున్నాయి, కంటిన్యూ చేస్తున్నాను. ఇవాళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమో విమర్శించే కార్యక్రమం చేస్తున్నారు. నీకు ఎక్క నువ్వు దేనికి సరిపోతావు జగన్మోహన్ రెడ్డి గారికి? కాలు గోటికి కూడా సరిపోవు నువ్వు. నువ్వు పెద్ద డ్రామా నాయుడు అనే సంగతి తెలీదా? పాలకొల్లులో అందరికీ తెలుసు. నువ్వేదో గెలిచేసావు అనుకున్నావు, ఈవీఎంల ద్వారా గెలిచారు, ఎలా గెలిచారు, గెలిచారు మీరు. అంతేకాని ఇవాళ ఈ ఎండియూ బళ్ళు విషయంలో మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ కంటిన్యూ చేసే కార్యక్రమం చేయకపోతే మాత్రం మేము వాళ్ళ తరపున సపోర్ట్గా నిలబడతాం, వాళ్ళకి అండగా నిలబడతాం, వాళ్ళకి కంటిన్యూ చేసేటట్టు మేము కొనసాగించడానికి మేము వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇటువంటి వ్యవస్థలను కుప్పకూల్చి మీరు ఏం చేద్దామని మీరు సూపర్ సిక్స్ అలా అమలు చేయకపోగా ఉన్న వ్యవస్థలన్నీ కూడా ఆపేశారు. ఏదో కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయిందంట. ఏదో మీరు సూపర్ సిక్స్ అనేదానికి పథకాలన్నీ కొనసాగితే ఇంకో సూపర్ సిక్స్ కూడా వస్తుంది అనుకున్నారు ప్రజలు. కానీ అది పోయే, ఇది పోయే.